ఇక్కడ ఏం చేస్తున్నారు స్వామి, ఇక్కడ బాల్కనీ ఇట్లా ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి ఎంచక్క దీంట్లో నుంచి బయటకు వచ్చి వాడుకునే విధంగా దీన్ని బాల్కనీ ఇస్తున్నారు. ఇది ఈ విధంగా బాల్కనీ ఇవ్వడం కూడా తప్పే. ఎందుకంటే ఇలా ఇచ్చారంటే ఇంటికి దక్షిణ నైరుతి పెరిగిపోతుంది. ఈ బాల్కనీ ఇచ్చేస్తే సార్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చి కూర్చుంటాం సార్, చాలా హాయిగా ఉంటుంది, ఇది ఓపెన్ టు స్కై ఉంటుంది, చాలా ప్రశాంతంగా బాగుంటుందని చెప్పేసి ఇలా బాల్కనీలోకి వచ్చి ఇది వాడుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా వాడుకుంటున్నారు. ఇది బాల్కనీ ఇచ్చారంటే వాడుకుంటారు. ఈ ఎంట్రన్స్ ఇచ్చింది అందుకే కదా. చాలా పెద్ద పెద్ద ఇళ్లలో చూస్తున్నాను, విల్లాస్లో చూస్తున్నాను, అపార్ట్మెంట్ ఫ్లాట్లలో చూస్తున్నాను, ఇండివిజువల్ హౌస్లలో చూస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే నైరుతి దోషం ఏర్పడుతుందండి. అది ఒకటేసారి అటాక్ చేస్తుందా అంటే ఒకటేసారి అటాక్ చేయస్వామి, స్లోగా ఉంటుందన్నమాట. స్లోగా ఉంటుంది, తర్వాత బ్లాస్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, సైకిల్ ట్యూబ్ ఉందండి, కార్ ట్యూబ్ ఉంది, దాంట్లో ఒక ముళ్ళు గుచ్చింది అనుకోండి, చిన్నదే కానీ స్లోగా గాలిపోయి కారే ఆగిపోతుంటుంది. ఇది కూడా అంతే, మెల్లిగా నెగిటివ్ సప్లై అయిపోయి ఆ యజమాని ఆగిపోతాడు, ఇక యజమాని మూమెంట్సే ఉండవు. సో దక్షిణ నైరుతి ఓపెన్ అయిపోయింది కాబట్టి యజమాని రాళ్ళ మీద అటాక్ ఉంటుంది. ఒకవేళ యజమాని రాళ్ళు జాబ్ చేస్తూ ఉందనుకోండి, ఆమెకు చిన్న చిన్న ప్రమాదాలు జరిగి బెడ్ మీద పడుకొని ఉంటుంది. అంటే ఈ ద్వారము చేసే మాయ అలాంటిది. చూస్తే అందంగా ఉంటుంది. నేను వెళ్ళే చెప్తాను, ఇది క్లోజ్ చేసుకోమంటే భలే చెప్పారు సార్, దీంతో మా బిల్డింగ్ అంతా అందం, ఇటువైపే చాలా ఉంది సార్, మాది సౌత్ రోడ్ కదా, ఇది చాలా అందంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాం సార్, మీరు వచ్చేసి ఇది కట్ చేయమంటే సార్ ఇంకేదైనా రెమెడీ చెప్పండి సార్ అని అంటే నో రెమెడీస్ అని చెప్తాను.